హలో అండి, welcome to my channel మన ఇంటి వంట. ఏం చేస్తున్నారు మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ? హ్యాపీ సండే అండి అందరికీ, ప్రతి ఒక్కరికి happy Sunday, happy Sunday, happy Sunday రోజు ఈరోజు నేను పప్పుచారులోకి తాలింపు, అన్ని కూరగాయలు కలిపి తాలింపు. చారు తెరలేక దాంట్లో వేద్దామండి. కొంచెం తెరిలితే 1-2 రోజులైనా బాగుంటాయి ఈ చారు మనకి, కొంచెం మిగిలినా సరే. అందుకని చారు ఎంత తెరిలితే అంత మంచిది. పప్పుచారు అండి, చారు అంటే ఇంక వేరే అనుకోకండి, పప్పుచారు. కొంచెం బెల్లం వేసాం కాబట్టి ఇంకా ఇది. అలాగే మా టిఫిన్లోకి ఈరోజు సేమియా ఉప్మా అండి. మొన్న చూపించిందేమో బ్రౌన్ కలరు, ఈరోజు వైట్ కలరు సేమియా. చారు కూడా తెరులుతుంది, అయిపోయింది. ఇవి కూడా మగ్గినాయి కాబట్టి మనం చారు దీంట్లో పోద్దాం. అదిగోండి చారు మనం తాలింపు పోసేద్దాం. సిమ్లో పెట్టాలండి. అయిపోయింది, సరిపోద్దండి. ఇంకా అంతే. సరిపోయిందో లేదో ఒక్కసారి చూసుకొని అన్నీ బాగానే సరిపోయినాయి. ఈరోజు ఇదేనండి. ఆయనకు వడియాలు అప్పడం వేయించుతాను, మేమైతే ఆమ్లెట్ వేసుకుంటాం, ఆమ్లెట్. ఓకేనా? ఇంతకు మీరేం చేశారు కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ నాకు కావాలి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. ఓకేనా? బాయ్ అండి, బాయ్.